Welcome to Ashwini T V news.
TG Venkatesh గారికి ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. అలాగే సినీ నిర్మాత, నటుడు, దర్శకుడు శ్రీ పివి రెడ్డి గారికి ఆకాశంగా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
హలో, అలాగే జనసేన పార్టీ ఉమ్మడి కర్నూలు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ నేటి సన్మాన గ్రహీత
జ్యోతి ప్రజ్వలన గావిస్తూ ఉన్నారు వేదిక మీద అతిథులంతా. క్షేత్రం రాష్ట్ర స్థాయి కళాక్షేత్రంగా కర్నూలు రవీంద్ర భారతిగా వెలుగొందుతున్న సందర్భం
సర్వ విఘ్నోపశ
వారు ప్రవేశపెడుతూ జనసేన అధ్యక్ష
పెద్దలు టీజీ వెంకటేష్ గారికి గౌరవ. ఈరోజు నేను మీటింగ్కి రాలేనేమో అనుకున్నాను, రాకపోతే ఎంత మిస్ అయి ఉండేవాడినో ఇప్పుడు నాకు ఈ వేదిక చూస్తే అర్థమవుతుంది. టీజీ వెంకటేష్ గారి పేరు మీద ఇక్కడ
పాణ్యం నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారిని సాదరంగా సగౌరవంగా
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు టీజీ వెంకటేష్ అన్న గారికి,
మిత్రులు, మీడియా సోదరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ అంటే నేను what I want say, మతాలకు కులాలకు అతీతంగా మేము ముందుకు పోతున్నాం ఈ కళాక్షేత్రంలో. మరి ఆరోగ్యంగా ఉండే విధంగా చూసుకుంటున్నందుకు, మాకు అవార్డుల మీద అవార్డులు తీసుకుని వస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దంపతులకు.
పంచరత్నమాల దయచేసి.
సార్, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సృజనాత్మకత మరియు
రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పెన్షనర్స్ సంఘం.
మనం శాశ్వతం కాదు, మనం చేసే పనులే శాశ్వతంగా ఉంటాయి. మనం అందుకే నేను ఎప్పుడు చెప్పేది, వీలైనంత వరకు చుట్టుపక్కల మనం మిత్రులతో అందరితో హ్యాపీగా ఉంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ చుట్టుపక్కల వాళ్ళు బాగున్నారంటే రాష్ట్రం బాగు, ప్రాంతం బాగుంటుంది, ప్రాంతం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. మనకు సడన్గా దేశం బాగుండాలన్న బదులు ముందు చుట్టుపక్కల ప్రాంతాల్లో మన వాళ్ళని, మన మిత్రుల్ని అందరినీ బాగా చూసుకుంటే అది ఆటోమేటిక్గా ఉంటుంది. సో ఒకటే ఆ కార్యక్రమంలో ఉన్నందుకు వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా కొన్ని కొన్ని అవార్డ్స్ తీసుకుని వచ్చి మన కళాక్షేత్రాన్ని స్టేట్లో నెంబర్ వన్ కళాక్షేత్రంగా తీసుకోపోతారని ఆశిస్తూ, ఈ గౌరవాన్ని తీసుకున్న ఓబులయ్య గారికి, ఆయన గౌరవం కాదు మా అందరికీ గౌరవం తెచ్చిన ఓబులయ్య గారికి మనసా వాచా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Introduce program.
Ugadi పర్వదిన సందర్భంగా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి హంస అవార్డు, కళారత్న బిరుదు అందుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైన విషయము. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఇంతకుముందు ఒకరిద్దరికి వచ్చింది, కానీ జిల్లా విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కర్నూలుకే ఈ హంస అవార్డు రావడం ఎంతో సంతోషదాయకము. మరి ఈరోజు అభినందన సభలో పెద్ద ఎత్తున అన్ని సంస్థలు, సంఘాలు, మరి అలాతో పాటు మా కళాకారులు, మా అభిమానులు, మిత్రులు, బంధువులు అందరూ సమావేశమై ఒక పండుగలాగా ఈ అభినందన సభ జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంఘాలు.